Welcome to News Hunt Nidadavolu. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మరోసారి శభాష్ అనిపించుకున్నారు. ఇక వివరాల్లోకి వెళితే, తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఇందిరానగర్ నుండి బసిరెడ్డిపేటకు వెళ్లేందుకు రైలు పట్టాలు దాటి వెళ్లడమే మార్గం. గత ఎన్నో ఏళ్లుగా ఈ మార్గాన్ని అనుసరిస్తున్న ప్రజలకు నేడు రైల్వే శాఖ షాక్ ఇచ్చింది. రైలు పట్టాలు దాటేందుకు వీలు లేదంటూ తమ సరిహద్దులను కాపాడుకునేందుకు రైల్వే శాఖను మరింత అభివృద్ధి పరిచేందుకు పహరీ గోడలను నిర్మించింది. అయితే ఇక్కడున్న స్థానిక నాయకుల చొరవతో రైలు పట్టాలు దాటేందుకు కాస్త మార్గాన్ని కల్పించారు. ప్రస్తుత రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి కాకుండానే ఈ పహరీ గోడలను పూర్తిగా మూసేందుకు రైల్వే శాఖ ఉపక్రమించింది. దీంతో ఇక్కడున్న ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తనున్నాయి. ఇందిరానగర్ నుండి బసిరెడ్డిపేటకు, బసిరెడ్డిపేట నుండి ఇందిరానగర్కు వెళ్లాలంటే చుట్టూతా తిరుగుతూ 2 నుండి 3 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంది. దీంతో రైల్వే గోడలను పూర్తిగా ముయ్యొద్దంటూ బసిరెడ్డిపేట, ఇందిరానగర్ ప్రజలు ధర్నా నిర్వహించి తమ గోడును స్థానిక రాజకీయ నాయకులకు, రైల్వే శాఖ ఉన్నతాధికారులకు తెలియపరిచే ప్రయత్నం చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ నాయకులు జువ్వల రాంబాబు, నిడదవోలు వైకాపా సీనియర్ నాయకులు కాముశెట్టి సత్యబాబులు మద్దతుగా నిలిచారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఎప్పటి నుండో గమనిస్తున్న నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అదే బసివిరెడ్డిపేటలో నివాసం ఉండడంతో అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులను స్వయంగా ఆయనే రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు తెలియపరిచారు. దీంతో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ రైల్వే ఉన్నతాధికారులతో మాట్లాడి తాత్కాలికంగా ఈ మార్గాన్ని మూయకుండా ఆపగలిగారు. ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి ఆ తరువాతనే గోడను నిర్మించాలని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పట్టుపట్టడంతో ఎట్టకేలకు రైల్వే శాఖ ఉన్నతాధికారులు ఓ అడుగు వెనక్కు తగ్గారు. దీంతో ఇందిరానగర్, బసిరెడ్డిపేట ప్రజలు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ చూపిన చొరవకు శభాష్ అంటున్నారు. ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణమే పరిష్కరిస్తున్న రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు ప్రజల నుండి ప్రశంసల జల్లు కురుస్తున్నాయి. అయితే ఇక్కడున్న ప్రజలు తమకు వెసులుబాటు కల్పించేలా అండర్ గ్రౌండ్ మార్గాన్ని కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కానీ నిర్మించాలని కోరుకుంటున్నారు. ఆ దిశగానే తాము కూడా అడుగులు వేస్తున్నామని నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ స్పష్టం చేశారు.
తూర్పుగోదావరి జిల్లా Nidadavole రైల్వే జంక్షన్ ఇటీవల అమృత్ భారత్ రైల్వే స్టేషన్ ఎంపికైన రైల్వే స్టేషన్ సౌత్ క్యాబిన్ వైపు నుంచి మేమంతా కూడా మాట్లాడుతున్నాం. ఈరోజు ఇందిరానగర్ బసిరెడ్డిపేటను అనుసంధానం చేసి దశాబ్దాలుగా ప్రజలు అటు ఇటు రాకపోకలు, విద్యార్థులు, అలాగే అనేక వృత్తులు చేసుకున్న వాళ్ళు, ప్రజలు వీళ్ళందరూ కూడా నివసిస్తున్న ఈ ప్రాంతంలో రైల్వే వారు సడన్గా ప్రత్యామ్నాయం చూపించకుండా ఈ గోడ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరే, వారు చెప్పే వాదన ప్రమాదాలు జరుగుతాయనో లేకపోతే రకరకాలు ఉండవచ్చు, కానీ ఈ వేలాది మంది ఈ బసిరెడ్డిపేట అలాగే ఇందిరానగర్లో వేలాది మంది నివసిస్తున్న ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా ఆ విధంగా చేయడం అనేది సరైనది కాదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మరి అధికారులు ప్రజలందరితో కూడా మాట్లాడి రైల్వే అధికారులు దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి తప్ప తక్షణమే మూయటం వల్ల విద్యార్థులు కూడా చాలామంది అటు ఇటు స్కూల్స్కి, కాలేజీలు, అలాగే హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ప్రత్యామ్నాయం లేదు. ఆర్ఓబి నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణం పూర్తయ్యే వరకైనా ఇలాంటి నిర్ణయాల్ని గోడగట్టాన్ని వాయిదా వేయాలని చెప్పేసి మేము ప్రజలందరి తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడే ఈ 10 నిమిషాల క్రితం మరి గౌరవనీయులు మంత్రివర్యులు దుర్గేష్ గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. నేను వెంటనే మీరు ఎంపీ గారు అలాగే డిఆర్ఎం గారితో మాట్లాడి వాయిదా వేయించండి అని చెప్పేసి మినిస్టర్ గారిని కూడా దుర్గేష్ గారిని అడగటం జరిగింది. ఆయన కూడా నేను వెంటనే మాట్లాడతానని ఆయన కూడా చెప్పారు. ప్రజల యొక్క ఆలోచనల్ని, ప్రజల యొక్క భావాలని, ఆ ఇబ్బందుల్ని పరిగణలో తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి తప్ప మేము తప్పనిసరిగా మాకు ఆదేశాలు ఇచ్చారు కడతామంటే అది కరెక్ట్ కాదు.
పిల్లలు కట్ట దాటడానికి మాకు ఇబ్బందిగా ఉందండి. మేము రేవు చాకల వాళ్ళం అండి. రేవు చేసుకోవడానికి మాకు ఇబ్బందిగా ఉందండి. మాకు ఏ ఆధారం లేదండి. మాకు ఆధారం చూపించాలండి. ఆధారం చూపించి మీరు దారి ముయ్యాలండి.
స్కూల్ పిల్లలు ఇబ్బంది అయిపోతుంది.
మా స్కూల్ పిల్లలు గట్ట దాటడానికి గట్ట మాకు భవిష్యత్తు ఏమీ లేదండి. మాకు భవిష్యత్తు ఏమీ లేదండి. ఇదే భవిష్యత్తు అండి. మాకు ఎక్కడ చెరువు కట్ట ఏమీ ఇవ్వలేదండి. ఎంతమంది నాయకులు వచ్చినా మాకు ఏమీ ఇవ్వలేదండి. మరి ఇప్పుడు మాకు దారి చూపించి మీరు ఈ రైల్వే ట్రాక్ని కట్టాలని మేము చాలాసార్లు అందరూ ఎవరు ఇక్కడ ఉన్నా మేము అందరికీ చెప్తున్నామండి. అక్కడ తుక్కేయకూడదు, అక్కడ దారికి జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తున్నాం సారు. మరి మాకు ఏదైనా దారి చూపించి మీరు ట్రాక్ని కట్టాలండి. మేము ఇప్పుడు పనులు మానుకుని నుంచున్నాం సారు.
మరి ఎప్పటి నుంచో కన్నం ముయ్యాలని అనుకుంటున్నారండి. మరి మాకైతే మరి మా పిల్లలు అటు నుంచి స్కూల్కి వెళ్ళాలన్న ఇబ్బంది, అటు నుంచి ఇటు రావాలన్న ఇబ్బంది, ఆ కన్నం ముయ్యకుండా ఉంటారని చూసుకుంటున్నామండి. మరి హాస్పిటల్ కట్టా వెళ్ళాలన్నా ఎవరికన్నా సీరియస్ అవ్వాలన్నా ఇటు నుంచే వెళ్ళాలండి. మరి కన్నం మూసేస్తే ఎలాగండి? మా పరిస్థితి ఎవరైనా అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నామండి. చెయ్యండి.
మరి మాకు ఇటు నుంచి దారన్నా చూపించండి, లేకపోతే కింద నుంచి అండర్ గ్రౌండ్ అన్నా వేయండి. మరి మా పిల్లలకి స్కూల్కి వాటికి ఇబ్బంది అయిపోతుంది. మరి మాకు ఎవరికన్నా పేషెంట్లు గట్టా సీరియస్గా ఉండడానికి మేము ఇటు నుంచే దాటాలి. ఈ ప్రతి దానికి ఇటు నుంచే వెళ్ళాలండి మేము. మరి మాకు ఇది మూసేస్తే ఎలాగండి? మాకు ఇది మూసే ముందు మాకు ఏదన్నా దారి చూపించి అప్పుడు ముయ్యండి మీరు.
అప్పుడు మీరు ట్రాక్ కట్టాలి.
ఈ రోజున రైల్వేకి సంబంధించినటువంటి విషయం ఇది. గత సుమారు 12, 13, 14, 15వ వార్డు అంటే 4 వార్డులు అంటే సుమారు 5-6 వేల మంది ప్రజల రాకపోకలకు అవసరమైనటువంటి విషయం ఇది.
12, 13, 14, 15.
అయితే వీళ్ళందరూ కూడా ఇటు రాయపేట నుంచి కానివ్వండి, ఇందిరానగర్ నుంచి కానీ ఇలా కాలువకి వెళ్ళాలన్నా బసిరెడ్డిపేటకు రావాలన్నా ఈ రైల్వే ట్రాక్ దాటి వచ్చే ఒకే ఒక మార్గం గతం నుంచి కూడా పూర్వం నుంచి ఉన్నది ఇది. ఇదే వేళ ఏదో కొత్తగా మనం ఈ ట్రాక్ని ఇలా ఈ గోడకు సంబంధించి బెజ్జాలు పెట్టడం కానీ లేకపోతే గోడలకు సంబంధించి కన్నాలు తీయటం కానీ జరగలేదు. గతంలో కూడా గోడ కట్టడం జరిగింది. అయితే ప్రజలందరూ అభ్యర్థన మేరకు, ఆ రోజున ఉన్నటువంటి నాయకులు అభ్యర్థన మేరకు ఈ రాకపోకలకు సంబంధించి ఈ మార్గాలను వదలటం జరిగింది రైల్వే శాఖ వారే. మళ్ళీ ఈ రోజున ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి ముందు చర్యలు లేకుండా, వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ రోజున గోడ కట్టడానికి సిద్ధమవుతున్నారు. అది డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయం అయినా కానీ ప్రజల అవసరాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఈ మార్గాన్ని వీళ్ళకి ఆల్టర్నేటివ్ అయితే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఇస్తారా, లేకపోతే పైనుంచి ఫ్లైఓవర్ ఇస్తారా, ఏదైనా కానీ ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి ఈ రైల్వే ఆధునీకరణకి ప్రజలు వ్యతిరేకం కాదు, కానీ ప్రజల అవసరాలు కూడా తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి తక్షణం పార్లమెంట్ సభ్యులతో అలాగే మన ఎమ్మెల్యే, మంత్రి గారు, పార్లమెంట్ సభ్యులు కలిసి ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళ రాకపోకలకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజల అవసరాలను గుర్తించాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలపైన ఉంది. ఈ రోజున ఈ మార్గాలు మూసినట్లయితే సుమారు 3 కిలోమీటర్లు దాటి ఇలా ఇందిరానగర్ నుంచి ఒక 100 మీటర్లు దాటిలో బసిరెడ్డిపేట రావాల్సిన వాళ్ళు సుమారు 3 కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజల యొక్క కష్టాలు, వాళ్ళ ఇబ్బందుల్ని కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి సరైనటువంటి మార్గం చూపించిన తర్వాతే ఈ రైల్వే వాల్స్ని పూర్తిగా ముయ్యాలని చెప్పి ప్రజల తరపున నేను కోరుతాను.
మన బసిరెడ్డిపేట ఇందిరానగర్ దీర్ఘకాలిక సమస్య ఈ పట్టాల మీద వెళ్ళే దారి మార్గం రైల్వే వాళ్ళు వారి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా గోడ కడటానికి ప్రయత్నం చేయడం జరిగింది. మన ఇబ్బందుల్ని మన ప్రీతం మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి తెలియపరచడం జరిగింది. వారు ఉన్నతాధికారులతో మాట్లాడి దీనిని గోడ నిర్మాణాన్ని ఆపడం జరిగింది. వారికి మన Nidadavole ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
సార్, అలాగే మీరు చిన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ ఏదైనా మీ చేతుల ద్వారా ఒక చేతిలో ఎందుకంటే పేదవాళ్ళందరూ కూడా ఛార్జీలు కట్టుకుని వెళ్ళలేరు సార్ అవతలకి. కూడా మీరే చేయండి సార్.
ముందు నుంచి మన రోడ్డు వరకు ఓవర్ బ్రిడ్జ్, ఫుట్ ఓవర్ bridge నిర్మాణానికి వారు పని చేస్తారు. అంటే ఇది మనం మొన్న జిఎం గారు వచ్చినప్పుడు వారు దానికి ఒప్పుకున్నారు, వరవడం కూడా ఇచ్చాము. ఇది వరకు మనకి అంటే పాత చిన్న బ్రిడ్జి ఉండేది, తీసేసారు. దాన్ని చివరి వరకు చేయమన్నా ఒప్పుకున్నారు. కార్యక్రమం.
ఈ ఘటన మీద ఉదయమే గౌరవనీయులు మంత్రివర్యులు దుర్గేష్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇప్పుడే 5 నిమిషాల క్రితం మినిస్టర్ గారు నాకు ఫోన్ చేసి అది ఆపమని చెప్పామండి, ఆపుతారు, తర్వాత మనం మాట్లాడుకుని ప్రత్యామ్నాయం ఆలోచిద్దామని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. కాబట్టి వెంటనే స్పందించిన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
బసిరెడ్డిపేట ఇందిరానగర్ సమస్య ఎప్పటి నుంచో ఇది రైల్వే వాళ్ళు అడగడం, కట్టడం అనడం, మేము ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాత్రి తెలియగానే చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ అయిన బోపతాజన్న గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన స్పందించి వెంటనే మినిస్టర్ గారికి చెప్పడం, మినిస్టర్ గారు డిఆర్ఎం గారికి చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా సహకరించి రైల్వే వారికి కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం కూడా సహకరించవలసిందిగా నా మనవి. అలాగే మినిస్టర్ గారు ఈ అవకాశాన్ని మనం చెప్పగానే చైర్మన్ గారు వాళ్ళందరూ చెప్పగానే ఇచ్చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.
సమస్య ఇదేమి చిన్నది కాదు, కానీ ప్రజలు చిన్న సమస్యగా అనుకుంటే అధికారులు కూడా ప్రజల్లో మళ్ళీ విపులమైన భావాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్పందించారు. స్పందించి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా చైర్పర్సన్ గారు ప్రజల పట్ల ఉన్న తనకున్న మంచి ఉద్దేశాన్ని ఎంతో శ్రద్ధతో డిఆర్ఎం గారితో మాట్లాడుతూ, మినిస్టర్ గారితో మాట్లాడుతూ మాట్లాడి ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే సమస్య ఇది ఇప్పటిదే కాదు, నాకు 50 సంవత్సరాలు, నా చిన్నప్పటి నుంచి కూడా ఈ సమస్య చూస్తూనే ఉన్నాను. అప్పట్లో ఇన్ని ట్రైన్స్ తిరిగేది కాదు కాబట్టి అధికారులు కూడా పెద్దగా ఏమీ స్పందించలేదు. కానీ ఇప్పుడు విపరీతమైన ట్రైన్స్ ట్రాఫిక్ పెరిగిపోవడం, అలాగే అభివృద్ధి పథకంలో నడుస్తుంది కాబట్టి దీని మీద కొద్దిగా రైల్వే అధికారులు కూడా శ్రద్ధ చేపట్టడం, ఏ ఇబ్బందులు కలుగుకోకుండా వాళ్ళకున్న ప్రొటెక్షన్ వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇక్కడ మాకు వేరే మార్గం లేకపోవటం, అలాగే ఈ మార్గం కాకుండా ఉండాలంటే ఈ రెండు ప్రదేశాలని 50 అడుగులతో దాటేది ఇంచుమించు 5 కిలోమీటర్లు కూడా నడిచి రావాల్సి, తిరిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఇది తాడేపల్లిగూడెం కానీ ఇలాగ చెట్టుపేట పనులకి వెళ్తాం కానీ మా పేటలో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా సులభమైన మార్గం. ఇప్పుడు ఇలా చేయటం వల్ల ప్రతి ఒక్కరు కూడా పని విషయంలో కానీ విద్యార్థులు కూడా కాలేజీలకి అందుకోకపోవటం సరైన టైంకి ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇటువంటి సమస్యని బాగా స్పందించి మాకు తగు రీతిలో వేరే ఏర్పాట్లు, అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కానీ అట్లీస్ట్ గేట్ అయినా పెట్టి మా ప్రజల్ని కొద్దిగా ఈ అసౌకర్యం నుంచి కాపాడాల్సిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. Thank you.
ఈ రోజు ఈ బసిరెడ్డిపేట, ఇంద్రనగర్, రాయపేట ప్రజలు సుమారుగా 10,000 మంది ఉంటారు. 10,000 మంది ఇబ్బంది పడకుండా, అలాగే స్కూల్ పిల్లలు వేరే బసిరెడ్డిపేట వరకు వేరే స్కూల్ లేదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే ఇంద్రానగర్ రావాలి, చుట్టూ తిరిగి రావాలంటే నియర్లీ 5 కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి దయచేసి చైర్మన్ గారిని అలాగే మంత్రి గారిని కందుల దుర్గేష్ గారిని మేము విజ్ఞాపన ఏంటంటే ఇక మీరు కృషి చేసి మాకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి కానీ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కానీ వాక్ బ్రిడ్జి కానీ మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరి చేయవలసిందిగా మా అందరి ప్రజల తరఫున మేము కోరుతున్నాం. Thank you sir, thank you for your.